Hi viewers, welcome to our channel. మనకి పోస్టల్ జీడిఎస్కి సంబంధించిన 2024 యొక్క రిక్రూట్మెంట్ యొక్క ఫస్ట్ మెరిట్ లిస్ట్ అయితే వచ్చింది. సో ఫస్ట్ మెరిట్ లిస్ట్ వచ్చిన తర్వాత సెకండ్ అయితే వస్తుంది. ఫస్ట్ మెరిట్ లిస్ట్ వచ్చేసి మనకి లా అండ్ ఆర్డర్ సమస్య వల్ల, అలాగే టెక్నికల్ ఇష్యూస్ వల్ల చాలా చోట్ల మనకైతే అవైతే ఆగుతూ రావడం, అలాగే పెండింగ్స్ అయితే ఉన్నాయి. కానీ సెకండ్ మెరిట్ లిస్ట్ అయితే అలా ఉండదు. మ్యాక్సిమం మనకి అన్ని స్టేట్స్ అన్ని సర్కిల్స్ వరకు ఒకేసారిగా మనకి సెకండ్ మెరిట్ లిస్ట్ అయితే రిలీజ్ అయితే అవుతుందన్నమాట. అండ్ ఈ సెకండ్ మెరిట్ లిస్ట్ కూడా మనకి మరొక 3-4 రోజుల్లోనే వచ్చేస్తుంది. సో మనకి కన్ఫామ్గా అయితే ఈ వీక్లోనే ఈ సెకండ్ మెరిట్ లిస్ట్ అయితే ఉంటుందన్నమాట. సో చాలామంది అయితే సెకండ్ మెరిట్ లిస్ట్ కోసం అయితే వెయిట్ అయితే చేస్తున్నారు. అండ్ అలాగే మనం చూసినట్లయితే ఫస్ట్ మెరిట్ లిస్ట్లో డాక్యుమెంట్ వెరిఫికేషన్ దగ్గర చాలామంది అయితే రిజెక్ట్ అయితే అవ్వడం అనేది జరిగింది. సో మనకి ఈ సెకండ్ మెరిట్ లిస్ట్ వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు అలాంటివి లేకుండా సెకండ్ మెరిట్ లిస్ట్ ముందే మీరు వచ్చేసి డాక్యుమెంట్స్ అన్నీ అయితే అరేంజ్ అయితే చేసుకోండి. ఒకవేళ మీ పేరు కానీ లిస్ట్లో వచ్చినట్లయితే, లేదా మీకు మెసేజ్ కానీ వచ్చినట్లయితే ఫోన్కి కానీ మెయిల్కి కానీ అలర్ట్ అయ్యి డాక్యుమెంట్స్ అన్నీ కరెక్ట్గా ఉండేటట్లయితే చూసుకోండి. ఎటువంటి ఇబ్బందులు పడి వచ్చిన జాబ్ని అయితే కోల్పోకండి. సో ఇది మనకి సెకండ్ మెరిట్ లిస్ట్ యొక్క సమాచారం అయితేను. సో మనకి ఈ వారంలోనే Gds 2024 యొక్క సెకండ్ మెరిట్ లిస్ట్ అయితే రాబోతుంది. సో ఇది ఫ్రెండ్స్ వీడియో అయితేనే. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుందంటే వాళ్ళకి షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. Thank you friends and bye. Take care friends.